రాజకీయాల్లో శాశ్వత శత్రువులు, శాశ్వత మిత్రులు ఉండరని అంటారు. అయితే మాజీ ముఖ్యమంత్రి జగన్ విషయంలో ఈ సూత్రం వర్తించడం లేదు. జగన్ రాజకీయ ప్రయాణం మొదలుపెట్టినప్పటి నుంచి ఆయనకు రాజకీయ శత్రువులు పెరుగుతున్నారే కానీ మిత్రులైన శత్రువులు ఒక్కడు కూడా కనిపించడం లేదు. అదే సమయంలో జగన్ మిత్రులుగా కొనసాగిన వారు ఇప్పుడు శత్రువులుగా మారిపోతున్నారు. ఈ పరిస్థితుల్లో వైసీపీ అధినేత జగన్ భారతంలో అభిమన్యుల పద్మవ్యూహంలో చిక్కుకుంటున్నారనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి రాజకీయ శత్రువుల సంఖ్య రోజురోజుకి పెరిగిపోతుంది. ఆయనతో రాజకీయంగా విభేదించిన వారితో పాటు ఆయన వద్ద పనిచేసిన వారు, కలిసి తిరిగిన వారు కూడా మాజీ సీఎంపై బాణాలు ఎక్కుపెడుతుండటం చర్చకు తావిస్తోంది. సీఎం స్థాయిలో పనిచేసిన నేతను వ్యక్తిగత శత్రువుగా భావిస్తూ ఆయన టార్గెట్గా నడుచుకుంటామని బాహాటంగా ప్రకటించడం కూడా కొత్త సంస్కృతికి నిదర్శనంగా చెప్తున్నారు. సహజంగా రాజకీయాల్లో ప్రత్యర్థులే ఉంటారు. రాజకీయ ప్రత్యర్థులను ఎప్పుడూ వ్యక్తిగత శత్రువులుగా చూడరు. కానీ మాజీ సీఎం జగన్ విషయంలో చాలామంది ఆయన తమకు వ్యక్తిగత శత్రువు చెప్పుకోవడానికే ప్రాధాన్యత ఇవ్వడమే చర్చనీయాంశం అవుతోంది. ఇందులో భాగంగా ab venkateswara rao చేసిన ప్రకటనను ఉదహరిస్తున్నారు. మాజీ సీఎం జగన్ బాధితుల తరపున పోరాడుతానని ఏబీవీ ప్రకటించడం రాష్ట్ర రాజకీయాలకు అద్దం పడుతోందని అంటున్నారు. జగన్ సీఎంగా ఉండగా ఐపీఎస్ అధికారి అయిన ఏబీవీని సస్పెండ్ చేయడంతో పాటు ఆయనకు 5 ఏళ్ల పాటు జీతంగా చిల్లిగా కూడా చెల్లించకపోవడంతో జగన్ను తన శత్రువుగా ab venkateswara rao పరిగణిస్తున్నారని చెప్తున్నారు. ఏబీవీ ఒక్కరే కాదు, జగన్ హయాంలో పనిచేసిన కొందరు అఖిల భారత స్థాయి అధికారులు ఆయన బాధితులుగా ఇప్పుడు బాణాలు ఎక్కు పెడుతున్నారని చెప్తున్నారు. ఇలాంటి వారిలో మాజీ సీఎస్ ఎల్వి సుబ్రహ్మణ్యం, మాజీ ఎన్నికల కమిషనర్ నిమ్మగడ్డ వంటి వారి పేర్లు వినిపిస్తున్నాయి. అంతేకాకుండా జగన్ తన దుందుడుకు శైలితో కొందరు న్యాయమూర్తులతోనూ విభేదాలు తెచ్చుకున్నారని అంటున్నారు. సుప్రీంకోర్టులో పనిచేసిన ఓ న్యాయమూర్తి విషయంలో కూడా జగన్ అనవసర యాగి చేయడంలో ఇప్పుడు ఆయన కూడా మాజీ సీఎంకు వ్యతిరేకంగా పనిచేస్తున్నారని టాక్ వినిపిస్తోంది. ఇదే సమయంలో ఆయన ప్రత్యర్థి పార్టీలో రాజకీయాలు చేస్తున్న వారు ఎప్పుడూ శత్రువులుగానే యుద్ధం చేస్తున్నారని అంటున్నారు. తాను సీఎంగా ఉండగా ప్రత్యర్థులను బెదిరించి దారిలోకి తెచ్చుకోవాలని వ్యూహం పనిచేయకపోవడంతో వారంతా ఇప్పుడు కట్టకట్టుకొని యుద్ధానికి వస్తున్నారట. ముఖ్యమంత్రి చంద్రబాబుతో పాటు టీడీపీలో ముఖ్య నేతలైన speaker Ayyanna Patrudu, deputy speaker Raghuramakrishnaraju, మంత్రులు అచ్చెన్నాయుడు, కొల్లు రవీంద్ర, ఆనం రామనారాయణ రెడ్డి వంటి వారు సమయం కోసం ఎదురు చూస్తున్నారన్నది రహస్యమేమి కాదు. ఇక తొలి నుంచి తనతో కలిసి నడిచిన వారిని శత్రువులుగా మార్చుకొని మరింత ముప్పు ఎక్కువయ్యేలా మాజీ సీఎం జగన్ వ్యవహారం ఉందని అంటున్నారు. కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు వచ్చిన సమయంలో జగన్తో పాటు బయటకు వచ్చి వైసీపీ ఆవిర్భావంలో కీలకంగా వ్యవహరించిన నేతలు ఎవ్వరూ కూడా ఇప్పుడు జగన్తో లేరని అంటున్నారు. సొంత కుటుంబ సభ్యులైన తల్లి, చెల్లితో పాటు అప్పట్లో జగన్కు అత్యంత సన్నిహితంగా మెలిగిన విజయసాయిరెడ్డి, బాలినేని శ్రీనివాసరెడ్డి, కొణతాల రామకృష్ణ, మోపిదేవి వెంకటరమణ వంటి వారు ఆయనకు దూరంగా ఉండడం కూడా రాజకీయంగా జగన్కి పెను ముప్పుగా చెప్తున్నారు. ఇలా జగన్ వ్యతిరేక శక్తులన్నీ కలిసి చూస్తే ఆయన దుర్భేద్యమైన శత్రు సైన్యంతో పోరాడుతున్నారని, ఈ క్లిష్ట పరిస్థితి నుంచి ఎలా గట్టెక్కగలరనేదే ఉత్కంఠ రేపుతోంది.